అయ్యగారు,
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
మీకోసమని ఆఫీస్కి వెళ్ళాను, ఇంకా రాలేదంటేను.
ఆఫీసా? ఆఫీస్ ఏంటి? ఆ ఏడ్చేదేదో తిన్నగాయుడు.
నేను అడవటం కాదండి, మీరు వెళ్ళిన దగ్గర నుండి అమ్మగారు ఒకటే ఏడుపు, ఇల్లంతా బోసిపోయిందంటే నమ్మండి.
ఇల్లేంటి, అమ్మగారేంటి?
అట్ట అంటే అట్ట అయ్యగారు?
ఒరేయ్ రాము,
చెప్పండి.
అసలు నువ్వు ఒంటి మీద సోరకు ఉండే మాట్లాడుతున్నావా అని నాకు అనుమానంగా ఉంది. ఆ చెప్పేదేదో తిన్నగా చెప్పాడు.
తిన్నగా ఉండే చెప్తున్నాను కదండి, మీరు వెళ్ళిపోయిన దగ్గర నుండి అమ్మగారు తిండి మానేసి పూర్ణ ఏడుతా కూర్చుంటారండి.
ఒరేయ్ రాము!
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. Okay okay okay. ఒరేయ్ రాము, ఒక్క మాట అడుగుతాను, బాగా ఆలోచించి కరెక్ట్గా సమాధానం చెప్పమ్మా. అసలు ఈ ఊళ్ళో నాకెవరున్నారు, ఇల్లెక్కడుంది? ఒరేయ్ ఆపరా ఆపరా, ఎందుకా ఏడుపు? ఇప్పుడు నేనేమన్నానని? నమస్కారం సార్. నమస్కారం నమస్కారం. ఈ నమస్కారాలు పెట్టలేక చస్తున్నాను. ఒరేయ్, ఇప్పుడు ఆ ఏడుపు ఆపుతావా లేదా?
అయ్యగారు, చిన్నప్పటి నుండి మన ఇద్దరం ఒకటిగా కలిసి పెరిగాం కాబట్టి చెప్తున్నానండి. పనెదవ వీడేంటి, నాకు చెప్పటం ఏంటని బాధపడొద్దండి అయ్యగారు.
అబ్బా, నీ సుత్తాపి విషయం ఏంటో చెప్పు.
అది కాదండి అయ్యగారు, భార్యాభర్తలు అన్నాక ఎంతటోళ్ళకైనా ఎప్పుడో ఒకప్పుడు చిన్న చిన్న గొడవలు వస్తాయండి. అంత మాత్రాన నాకు ఇల్లే లేదు, సంసారమే లేదు అంటే ఎట్టాగండి అయ్యగారు?
ఒరే ఒరే, అసలు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఏంటి నీ గోల?
అదేంటండి అయ్యగారు, అక్కడ అమ్మగారు మీకోసం బాధపడుతూ ఏడుస్తూ అలా ఉంటే మీరు ఇలా మాట్లాడతారేంటండి? మిమ్మల్ని ఎట్టాగైనా భోజనానికి తీసుకురమ్మని అమ్మగారు నన్ను స్వయంగా పంపించారు తెలుసా?
ఈ రోజు వీడికి మెంటలెక్కినట్టుంది. నాలుగు పీకితే గాని దారిలోకి రాడు. అమ్మో, ఇంతకీ అసలు నేను ఇచ్చిన డబ్బులు ఏం చేశాడు? ఒరే రాము, నీకు డబ్బు ఇచ్చానే, అదేది?
ఏంటండి? ఏ డబ్బండి?
అదేరా, పొద్దున్నే నీకు రూమ్ లో ఇచ్చానే అది.
ఓ అదే
అదే ఏది?
అది ఇంకెందుకు ఉంటదండి, ఆ 700 పొద్దున్నే పాలడికి ఇచ్చాను కదండి.
పాలవాడెవడరా? పాలవాడి కాదు, నాకే 1000 ఇచ్చావు.
మీకా?
అవును, నాకే 1000 ఇచ్చావు. ఆ మిగిలిన 9000, ఆ మిగిలిన 9000 ఏవి?
ఓరి దేవుడు, మీరేం మాట్లాడుతున్నారండి అయ్యగారు? ముందు ఇంటికి వెళ్దాం పదండి.
నాకిల్లేంటి, పెళ్ళామేంటి, ఏదో వేషాలు నీకు. ముందు డబ్బులు తీ.
ఏ డబ్బు అయ్యగారు? నాకేం తెలియదండి.
నీకేం తెలీదు?
తెలియదండి, తెలియదండి.
నీకేం తెలీదు? నువ్వు మాటలతో చెప్తే ఎందుకంటావురా? ఒకటా రెండా 9,000 ఎవడి బాబు సొత్తు అనుకున్నావురా?
అయ్యగారు, నాకే డబ్బు తెలియదండి అయ్యగారు. మీ మీద తెలియదండి, తెలియదండి.
తెలవదు తెలవదు. నీకసలు చేతులతో కొడితే లాభం లేదు, తోలుమందంగాడివి. నీకెక్కడ తగులుద్ది? నీ సంగతి చెప్తా, చెప్తాను నిన్ను. ఆగు, ఆగరా. ఈరోజు ఏమైంది ఎదవకి? పొద్దున్న ఎవడ మొహం చూశాను ఏమో. అటు కలెక్టర్ ఆఫీసు గోవిందా, ఇటు 9,000 గోవిందా.
అమ్మయ్యా. నమస్తే అన్న. ఏ తెల్లుంటారబ్బా? సరే.
అమ్మా టిఫిన్ పెట్టు.
స్నానం చేయవా?
టిఫిన్ తిన్నాక స్నానం ఎందుకు? Silly dad.
తులసి, నేను జానకి దగ్గరికి వెళ్ళొస్తా.
1 నిమిట్, ఏమన్నావు?
జానకమ్మ దగ్గరికి వెళ్ళాలరా, డబ్బు తీసుకుని సిమెంట్ తేవాలి.
నాన్నా,
ఏమైందిరా?
ప్రతి పని మీరే చేయాలా నాన్న? చెట్టంత కొడుకుని ఇంట్లో పెట్టుకొని సిటీకి వెళ్ళి సిమెంట్ మీరు తీసుకొస్తారా? ఓ గాడ్, what పెట్టియా.
ఏ యాక్టింగ్ చేస్తున్నావురా?
నేను వెళ్తా నాన్న, సిటీకి వెళ్ళి సిమెంట్ నేను తీసుకొస్తా నాన్న.
అయ్యయ్యో
అమ్మా వెన్నెలు పెట్టావా?
మరి టిఫిన్ అన్నావు?
స్నానం అన్నావు. నీ కొడుకు ప్రయోజకుడయ్యాడే.
అయ్యో, ఎవరికి ప్రయోజనమే?
ఓరే నారాయణరావా, ఆడ వెళ్తుందా ఎదిరింటికి ఉంటాను కోకేయడానికి.
అయ్య బాబాయ్, నాకు సిగ్గేసేస్తుందండి. ఇక లేవండి. ఏమండి మిమ్మల్నే లేవండి.
ఏమిటి బ్రహ్మాండమైన నిద్ర పాడు చేసి?
కన్నెపిల్ల మీద పడితే కౌగిట్లో కరిగించాలి గాని గుర్రెట్టి నిద్రపోతారా? అనవసరంగా ఇమాజినేషన్లో అరకెళ్ళి ఎండల్లోనూ కొండల్లోనూ పాట కూడా పాడేశాను. ఎంత లవ్ వేస్ట్.
లవ్వా? లవ్వేంటి?
మరి లవ్ కాకపోతే సాంగ్ ఎందుకు వేసుకుంటాను?
ఎక్కావులే చాప. నన్ను నీ చిటికిన వేలు కట్టేసుకోవడానికి నేనేం రింగుని కాదు, కాబోయే కింగుని.
అది కాదండి.
చీపా. ఆ ఆ.
ఏంటమ్మా ఇలా మూడు సోర్స్ అయి మూల కూర్చున్నారు? Any customs?
ఆయన మీద ఎంతో ఇష్టంతో నేను హార్ట్స్ ఇస్తే నాకు హ్యాండ్స్ ఇవ్వకుండా హ్యాండ్ ఇద్దామని లుకింగ్సే.
వెంటనే ఫాదర్స్తో చెప్పి అరేంజ్ మ్యారేజ్ చూపుల్స్.
ఫాదర్ don't అగ్రీసే, ఎందుకంటే అతనికి నో జాబ్స్, ఓన్లీ తిండింగ్స్ అండ్ తిరిగింగ్స్.
అప్పుడు ఓ పని చేయండి, ఫాదర్కి రికమెండ్స్, ఉద్యోగం గివింగ్స్, కళ్ళ ముందే లివింగ్స్, ప్రాబ్లం సాల్వింగ్స్.
అయ్యో బాబోయ్, ఇచ్చేసావే భలే ఐడియాస్.
ఆడదాని మాట అస్సలు వినను, ఆడదాని ప్రేమలో పడను, ఆడదాన్ని పెళ్లి చేసుకుని కష్టాల పాలవ్వను.
Very good. ఈ పాలు తాగేసి కాలేజీకి వెళ్ళు.
పాలొద్దన్నయ్య, ఈ మధ్య అవి తాగుబుద్ధి అవడం లేదు.
అదే నీలో రాకూడదే ఆ మార్పు. తాగు.
నమస్కారం అండి అయ్యా.
దా అప్పలస్వామి.
సరాసరి ఇంట్లోకి వచ్చినందుకు ఏమనుకోకండి అయ్యా. తమరిచ్చిన లేయాన్ని నాలికి రాసుకోవటం కాదు, అలవాలగా మొత్తం నాకేసినా నాకేం పని జరగలేదని చెప్పిపోదామని వచ్చానండి అయ్యా. కానీ ఈడ మీరు మీ తమ్ముడు గారితో పంచసూత్రాల ప్రమాణకం చేయించడం చూస్తా ఉంటే నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నానండి అయ్యా.
అది రోజూ ఉండే దినచర్య అప్పలస్వామి. వాడి జీవితం నా బ్రతుకులా వెలిసిపోకూడదని ఈ జాగ్రత్తలు.
తమరు ఆడదంటే ఇంత అసహ్యం పెంచుకున్నారంటే ఎప్పుడో ఏదో ఎదురు దెబ్బ తినుంటారని నా అనుమానం. తమరు ఏమనుకోపోతే నాకు తమ గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉందండి అయ్యా.
చెబుతాను అప్పలస్వామి. ఇన్నేళ్లుగా ఎవరికీ చెప్పని నా కథని ఎవరికైనా చెప్పి బరువు దించుకోవడం నాకు అవసరమే. మా అమ్మ నాన్న నా ఆరో ఏటనే నన్ను మా తమ్ముణ్ణి దిక్కులేని వాళ్ళని చేసి వెళ్ళిపోయారు. అప్పటికే మా అక్కయ్యకి పెళ్ళై ఉండడం వల్ల మేమిద్దరం మా అక్కయ్య ఊరు చేరుకున్నాం. అక్కడే పెరిగి పెద్దవాళ్ళమయ్యాం. చిన్నప్పటి నుంచి ఎందుకో అందరూ నన్ను పప్పు సుద్దా అని పిలిచేవాళ్ళు అప్పలస్వామి.
పాండవులను పంచ పాండవులని ఎందుకు అందురు? సీతారాముడు నువ్వు చెప్పరా.
అది పాండవులు పంచగట్టుకుంటారు కదండి, అందుకనే మనం వాళ్ళని పంచ పాండవులు అంటామండి. ప్యాంట్ వేసుకున్నారనుకోండి, మనం ప్యాంట్ పాండవులు అంటామండి.
నోర్మై, పప్పు సుద్ద పప్పు సుద్ద అని.
సీతారాముడు పప్పు సుద్ద.
స్కూలు చదువైపోగానే మా బావ నన్ను ఈ ఊరు తీసుకొచ్చి కాలేజీలో చేర్పించారు. ఓ చిన్న గది అద్దెకి తీసుకుని ఉండేవాణ్ణి. నాలోని అతి మర్యాద, అమితమైన మన్నన నాతోనే పెరిగి పెద్దవయ్యాయి అప్పలస్వామి. ఇంకా అవలేదా? పాపం చాలాసేపటి నుంచి ఊడుస్తున్నారు. మీరు వెళ్ళండి నరసం గారు, ఆ కాస్త నేనే ఊడ్చేసుకుంటాను.
అబ్బే వద్దు బాబు.
ప్లీజ్ ఆ చీపురు ఇవ్వండి. మీరు వెళ్ళండి. నమస్కారం. నా అతి మంచితనాన్ని అసమర్థతగా జమకట్టి ఓ రోజున తన తండ్రిని తీసుకుని మా ఇంటికొచ్చింది మా పనిపిల్ల.
ఈడు మా అయ్య.
నమస్కారం అయ్యగారు.
చూడు బాబు, నాకు అర్జెంటుగా ఓ 5,000 రూపాయలు కావాలా.
అలాగా పాపం, ఏమిటో అంత అత్యవసరం?
నా అవసరం ఏదైనా ఆ సొమ్ము నాకు ఇయ్యాల్సిన అవసరం నీకుంది.
నేనివ్వాలా?
అవును, అది రేపు పొద్దున 9 గంటలకల్లా నా చేతిలో పడాలా. లేకపోతే నీ నీధిలోకి ఈడుతా, నానా అలరి పెడతా.
ఏదో ఓ 100 లోపైతే సర్దగలను గాని 5,000 రూపాయలు ఇప్పటికిప్పుడు కావాలంటే ఎక్కడి నుంచి తేగలను చెప్పండి?
అదంతా నాకు తెలవదు. రేపు పొద్దుటికల్లా నువ్వు నాకు ఆ డబ్బు ఇయ్యకపోతే నిన్ను నలుగురిలో తలెత్తుకోకుండా చేస్తా, జాగ్రత్త. పదవే.
అతను అలా బెదిరించడంతో నాకు ముచ్చెమటలు పోసాయి. ఆ రాత్రంతా నిద్రపోకుండా భయం భయంగా గడిపాను.